AtoZ YouTube మిత్రులకు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న ఎర్రగన్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. ఇలాంటి మన సెకండ్ హ్యాండ్ వాహనాలను, యంత్ర పరికరాలను మేము ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలను కానీ ఎలాంటి యంత్ర పరికరాలనైనా మన యొక్క ఛానల్లో అమ్మాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఎల్ఎన్టీ కోమటౌస్ మన పొక్లిం అనేది అమ్మకానికి కలదండి. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే 2011 సంవత్సరానికి చెందింది. ఈ వెహికల్ మాత్రం చాలా బాగుంది, వర్కింగ్ కండిషన్లోనే ఉంది, చూడవచ్చు మనం. ఇది ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే మనకి ఆంధ్రప్రదేశ్లోని గుంటూరులో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే 11.5 లక్షలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే. మీరు ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుకుంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఫ్రెండ్స్, ఇది ఎల్ఎన్టీసీ అమ్ముడుపోతూ ఓనర్ నెంబర్ టైటిల్ నుండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మన సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. Thank you for watching. Friends, owner number అనేది తీసివేయడం జరుగుతుంది. వెహికల్ అమ్ముడుపోతే అది గమనించగలరు.